Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం ప్యాలల ముద్ద చేసుకుందాము. మనకి ఎప్పుడైనా జాతరలో కానీ ఎటైనా టెంపుల్ కాడికి పోయినప్పుడు ఈ ప్యాలల ముద్దలు దొరుకుతాయి కదా, మనకు తినాలి అనిపిస్తుంది, చేసి తీసుకొని తినాలనిపిస్తుంది. వాళ్ళు ఎట్లా చేస్తారో ఎట్లా మంచిగా ఉండదు కదా, మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలి. ఈ వీడియోస్ చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనము ప్యాలల ముద్ద ఎలా చేసుకోవాలో చూపెడతాం, మీకు వీడియోలోకి వెళ్దాం రండి, చూపెడతాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకోవాలి. నేను ఇక ఈ గిన్నె తీసుకున్న ప్యాలాలు మనం ఎక్కువైనా తీసుకోవచ్చు, నేనైతే ఇంత తీసుకుంటున్నా. ఇప్పుడు మనం ఇవి మాడిపోకుండా మంట తక్కువ పెట్టుకొని మంచిగా ఇవి వేయించుకోవాలన్నట్టు. వేయించుకుంటేనే ప్యాలాల ముద్ద అన్నది మంచిగా క్రిస్పీగా వస్తుంది, మంచిగా ఉంటుంది. వేయించకపోతే మెత్త మెత్తగా ఉంటుంది, మంచిగా రాదు. మంచిగా ఈజీగా చేసుకోవచ్చు మనము, ఒక పది నిమిషాలలోనే మనం తయారు చేసుకోవచ్చు. తినబుద్ధి అయినప్పుడు బయటకు వెళ్ళి తెచ్చుకోవద్దు, బయట మంచిగా ఉండవు కదా, మనం ఇంట్లోనే చేసుకోవాలి. ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ చేసి పెట్టుకోవచ్చు. మనము ఏ అప్పటిదప్పుడే చేసుకొని తిందామంటే కొంచెం కొంచెం చేసుకొని తినాలి. ఇవి మంచిగా వేగనిద్దాము, ఒక రెండు మూడు నిమిషాలు అయితే మంచిగా వేగిపోతాయి. ఇవి మంచిగా వేగిపోయినాయి, రెండు మూడు నిమిషాలు అయింది కదా, చూసిరా మంచిగా వేగిపోయినాయి. ఇవి ఇప్పుడు ఒక జల్లెడలోకి తీసుకుందాము, స్టవ్ ఆఫ్ చేసుకొని జల్లెడ పట్టుకుందాము. ఇప్పుడు ఇవి మనం కొంచెం జల్లెడ పట్టుకుందాము ఇట్లా, ఎందుకంటే కొంచెం దుమ్ము దుమ్ము ఉంటాయి కదా, ఆ దుమ్ము అన్నది జల్లెడ పడితే కిందికి వచ్చేసిపోతుంది వస్తుంది కాబట్టి ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. నేను ఆల్రెడీ పట్టినా కానీ కొంచెం అన్ని ఇట్లా పడదామని ఏమో రాలేదు, మిగతావి కూడా ఇట్లనే పట్టుకుందాం ఇట్లా. ఎందుకైనా మంచిదని పట్టుకోవాలి, ఒకసారి పట్టుకుంటే కొంచెం అంతనే రాలింది, బాగాలేదు చూసిరా. ఇప్పుడు ఇవి మనం పక్కన పెట్టుకుందాం పెట్టుకున్నాం కదా, అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు బెల్లం ఆనకం పట్టుకుందాము. ఈ కప్పు బెల్లము సరిపోతుంది, ఆ ఈ ఈ ప్యాలలకు ఈ బెల్లం సరిపోతుంది. మీరు ఎక్కువ స్వీట్ తింటే ఎక్కువైనా వేసుకోవచ్చు, నేనైతే కరెక్ట్ వేస్తున్నా. కొద్దిగానే నీళ్ళు పోసుకుందాం, కొద్దిగా పోసి ఇది మంచిగా తీగ పాకం వచ్చేదాకా మనం ఇది మంచిగా కలుపుకోవాలి. ఇట్లా బెల్లం కరగాలి మంచిగా, మనకి తొందరనే కరిగిపోతుంది. ఇట్లా ఒక రెండు మూడు నిమిషాలు ఇది మంచిగా ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది బెల్లము. ఇట్లా మనం కలపాలి ఓకే. ఇప్పుడు ఇది మంచిగా కరిగిపోయింది బెల్లం చూసిరా. మనకి కొంచెం కొద్దిగా తీగపాకం వస్తే సరిపోతుంది, బాగా ముదురు పాకం రావద్దు, లేకపోతే గట్టిగా అవుతాయి ప్యాలల ముద్దలు అన్నది. కొంచెం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా అంతనే కొంచెం ఉప్పు వేసుకుందాము. కొంచెము స్వీట్లా ఉప్పు వేసుకుంటే టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా అంత వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు, కొద్దిగా అంత వేసుకోవాలి. వేసుకొని ఇట్లా కలుపుకోవాలి ఒకసారి. ఇట్లా బాగా తీప తీగపాకం అవసరం అవసరం లేదు మనకు, గంట అంటే ఇట్లా అంటే సరిపోతుంది. ఇట్లా ఇంకా కొద్దిగా సేపు ఇది ఉడకనిద్దాం మంచిగా. ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఇది అడుగంటుతుంది. ఊరికి ఇట్లా కలపాలి.
మనం ఈజీగా చేసుకోవచ్చు. మనకు ఇంట్లో ఉన్నాము, ప్యాలాలు ఉంటే బెల్లం ఉంటే అయిపోయాయి. మనకు తొందరగా ఒక పది నిమిషాలలో మనము తయారు చేసుకోవచ్చు. మంచిగా మంచిగా సేమ్ మనము జాతరలలో కొనుక్కున్నట్టే ఉంటుంది, ఇంకా అంతకు మించి ఎక్కువనే ఉంటుంది టేస్ట్. మనం ఇంట్లో మంచిగా చేసుకుంటాం కదా, అన్నీ వేసి మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మంచిగా వచ్చింది చూసారా. మనం ఇట్లా అంటే కూడా మనకి ఇట్లా వస్తుంది మంచిగా చూసారా, ఇట్లా రావాలి. ఇది ఇప్పుడు సరిపోతుంది మనకి. ఈ ప్యాలల్ని ఇప్పుడు ఇందులోకి పోసుకుందాం. పోసుకొని వేడి మీదనే మంచిగా కలుపుకుందాము. ఈ ప్యాలలు అన్ని అన్నిటికీ ఈ బెల్లం అనేది మంచిగా పట్టుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇవి ఇప్పుడు ఇవి మంచిగా మనం కలుపుకున్నాం కదా, మనం ఇప్పుడు వేడి మీదనే ముద్దలు కట్టుకోవాలి. ఇట్లా కొంచెం తడి పెట్టుకొని మనము ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా ముద్ద కట్టుకోవాలి. రెండు చేతులు పెట్టి ఇట్లా కొంచెం గట్టిగా అనుకుంటా ఇట్లా. మళ్ళీ మనకు ఇది చల్లారింది అనుకో ముద్దలు అనేది రాదు మంచిగా. ఇట్లా మంచిగా కట్టుకోవాలి రౌండ్గా. చూసారా, మంచిగా రౌండ్గా వస్తుంది. ఇట్లా రావాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మన దగ్గర ఉన్న ప్యాలలన్నీ ముద్దలన్నీ ఇట్లా కట్టినాక మీకు మళ్ళీ చూపెడతాను. చూసిరా మన ప్యాలల ముద్దలు ఎలా వచ్చినాయో, మీకు నచ్చినాయా? సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇవి కొంచెం తెల్లగా ఉన్నాయంటే బెల్లం తెల్ల బెల్లం కాబట్టి మనకు తెల్ల తెల్లగా కనబడుతున్నాయి. అదే నల్ల బెల్లం అయితే కొంచెము ఎర్ర ఎర్రగా కనబడతాయి అన్నట్టు. నేను తెల్ల బెల్లమే తీసుకున్నా. ఇక నల్ల బెల్లం అరిసెలకు బాగుంటుందని అట్లా తీసుకోలేదు, తెల్ల బెల్లం తీసుకున్నా. అందుకే కొంచెం తెల్ల తెల్లగా వచ్చినాయి, కానీ టేస్ట్ సూపర్, సేమ్ అదే విధంగా మంచిగా ఉంటుంది. ఇట్లా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మాకు వీడియోలో కామెంట్లో చెప్పండి ఎలా వచ్చినాయో. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా మన ప్యాలల ముద్దలు రెడీ అయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా kitchen.